నామినేషన్ వేశాను. టీడీపీ క్యాండిడేట్ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు 5 సెట్లు నామినేషన్ ఫైల్ చేశారు. రిటర్నింగ్ ఆఫీసర్ వారు మొదటి నుండి చెప్తుంది కూడా 4 సెట్లు మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాము అని మొదటి నుంచి ఇదే పదం చెప్పుకుంటూ వచ్చారు.
వస్తుంది వస్తుంది, కొంచెం తీసేలేండి.
ఇది first set, second set, third set, fourth set.
చేస్తా, ఫార్వర్డ్ చేస్తా.
ఇది నిన్న సాయంత్రం 3 గంటలకు హడావుడిగా స్వయంగా ఆయనే వచ్చి దాఖలు చేశారండి ఈ అఫిడవిట్ని. ఈ 4 అఫిడవిట్లో ఎక్కడా కూడా నోటరీ చేయించారు తప్పితే నోటరీ చేయించిన ఏ ప్లేస్లో కూడా డేట్ లేదు. మీరందరూ చూడొచ్చు.
కొంచెం సైడ్ ప్రసాద్.
దీన్ని కూడా ఆయన ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారంటున్నారు. ఉదయం అయితే తీసి పక్కన పెట్టారు.
ఓకే ఓకే.
ఉదయం కూడా నాకు 4 సెట్లే వేశారని చెప్తున్నారు ఆర్ఓ గారు. ఏ నోటరీ దగ్గర కూడా ఎక్కడా డేట్ లేదు, మీరు చూడొచ్చు. అట్లానే అతనిపై పెండింగ్ ఉన్నటువంటి క్రిమినల్ కేసులు చూపించలేదు. అతని ఆస్తులకు సంబంధించిన వివరాలు ఇవన్నీ కూడా ఆన్లైన్లో యాక్టివ్లో ఉన్న కంపెనీలు ఇవన్నీ కూడా ఇవి ఎక్కడా చూపించలేదు.
ఎట్ట కాదండి.
గతంలో వేసిన అఫిడవిట్ అంది ఇది 2019. దీనిలో కూడా ఆయన క్రిమినల్ కేసులు చూపించలేదు. అప్పటి నుంచి హైకోర్టులో ఈ కేసు పైన విచారణ జరుగుతూనే ఉంది స్టిల్ ఈ రోజుకి కూడా. నిన్న 24 జరిగింది, కంటిన్యూషన్ జరుగుతూనే ఉంది. పాత అఫిడవిట్ ఇది 2019. పాత అఫిడవిట్లో ఏ కేసులు అయితే మేము చూపించలేదు అని చెప్పామో ఆ కేసుల్ని ఈ అఫిడవిట్లో ఒప్పేసుకున్నారు ఆయన, నా పైన ఉన్నాయి అని.
కింద దింపు, కింద దింపు.
మీకు చూపిస్తాను.
నువ్వు దింపు, కింద దింపు.
Crime number 113 of 2019, Ibrahimpatnam police station. ఈ కేసును లాస్ట్ ఎఫ్ఐఆర్లో చూపించలేదు, లాస్ట్ టైం అఫిడవిట్లో చూపించలేదు. ఇప్పుడు ఒప్పుకున్నారు. లాస్ట్ టైం కేసు ఇంకా హైకోర్టులో విచారణలోనే ఉంది, దీన్ని వాళ్ళు ఒప్పేసుకున్నాడు ఆయన.
5 అఫిడవిట్లు వేసినట్టుగా మీకు ఆర్ఓ గారు చెప్పున్నారండి.
నాలుగు అఫిడవిట్లు అని చెప్పి ఆర్ఓ గారు చెప్తున్నారండి. ఆన్లైన్లో నేను ప్రింట్ తీసాను, 5 అఫిడవిట్లు ఉంది. 4 అఫిడవిట్లో కూడా ఎక్కడా కూడా నోటరీ చేసిన దగ్గర డేట్ లేదు. డేట్ కంపల్సరీ అండి నోటరీ.
ఒక స్వతంత్ర అభ్యర్థిగా, లీగల్ నోన్ పర్సన్గా ఇప్పుడు మీరు దీన్ని ఏ రకంగా చూస్తారు? అసలు ఏంటి మీరేం కోరుతున్నారు అసలు?
నేను హైకోర్టులో కంపల్సరీగా దీని మీద మళ్ళీ ఎలక్షన్ పిటిషన్కి అయితే వెళ్తానండి. ఆర్ఓ గారి పైన కూడా కంప్లైంట్ చేస్తాను, సిఇఓ గారికి.
అంటే మీకు ఏం తెలుపున్నారు? నామినేషన్ దాఖలు చేసిన నామినేషన్ ఓకే అయిందని చెప్పి చెప్పారా?
ఉదయం అయితే 100% ఇది వ్యాలిడ్ కాదు అనే మాట ఆర్ఓ గారు అన్నారండి. మీరు ఇక్కడ చూసినట్లయితే
కింద కింద దింపు. అన్న, కింద దింపన్నా.
కొంచెం కింద దింపండి లోగోలు అన్నా.
CC number 26 of 2013 అని ఒక కేసు మెన్షన్ చేశారు. ఈ కేసు ఆయన పైన లేదు. CC number 26 of 2014 అనే కేసు ఉంది. దాన్ని మెన్షన్ చేయకుండా ఇది కూడా తప్పుదోవ పట్టించారు ఆయన. దీన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తామని చెప్తున్నారు ఆర్ఓ గారు.
మార్నింగ్ మీతో ఇది యాక్సెప్ట్ కాదని రిజెక్ట్ చేస్తామని చెప్పున్నా అంటున్నారు కదా.
నేను పక్కన పెడుతున్నానండి, వాళ్ళని పిలిచి వాళ్ళకి అబ్జెక్షన్స్ చెప్తాను, వాళ్ళు ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి నేను తదుపరి యాక్షన్ తీసుకుంటానని చెప్పారు.
ఏదైతే మీరు రేజ్ చేసిన క్వశ్చన్స్ ప్రకారం దాన్ని వాళ్ళతో అబ్జెక్షన్ చెప్పి తెలియపరుస్తారు.
నేను తర్వాత ఏంటనేది మీకు చెప్తానని చెప్పారు. ఇప్పుడు మాట దాటేసే ప్రయత్నం చేస్తున్నాను.
ఆర్ఓ
ముఖ్యంగా ఆర్ఓ గారికి మీరు ఫిర్యాదులో పేర్కొన్న అంశాలు.
నేను ఆర్ఓ గారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ అండి ఇది.
రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా?
రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను.
కొంచెం ఆ paper.
FIR number ECIR number 9 of HZ 2011 కానీ పోలీస్ స్టేషన్ పేరు కానీ ఎక్కడ మెన్షన్ చేయలే అఫిడవిట్లో. 26 of 2014 అనే కేసును కూడా ఎక్కడా మెన్షన్ చేయలేదు ఆయన. 5 నామినేషన్ సెట్లు వేశాడు, ఎక్కడ నోటరీలో డేట్ లేదు 4 సెట్లకి. ప్రియదర్శిని జిన్నింగ్ మిల్స్ ఇది ఎక్కడా చూపించలేదు, ఆయన ఆస్తుల్లో ఇవన్నీ ఎక్కడా చూపించలేదు. Vasantha textiles, Vasantha traders, Vasantha infrastructures, Vasantha cold storage, Vasantha resorts ఇవి ఎక్కడా కూడా ఆస్తుల్లో చూపించలేదండి.
వసంత కృష్ణప్రసాద్ గారితో పాటు వారి భార్య దాఖలు చేసిన నామినేషన్ మీద కూడా మీరు అభ్యంతరం వ్యక్తం చేసిన సమయం ఏ ఏ కారణాలతో మీరు
ఈ ఆస్తులే వాళ్ళు ఆవిడ కూడా చూపించలేదు. అలానే ఆవిడ నోటరీలో కూడా డేట్ లేదండి. ఆవిడ నోటరీలో కూడా డేట్ లేదు.
రెండు నామినేషన్ మీరు ఏమైనా రద్దు చేయాలని చెప్పి అంటే స్క్రూటినీ.
రిజెక్ట్ చేయమని అడుగుతున్నాను. రెండు నామినేషన్లు కూడా రిజెక్ట్ చేయమని అడుగుతున్నాను. రెండింటిపైన రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను. అలాగే పాత కేసులు పెండింగ్లో ఉన్నాయి, వీళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉందని కూడా ఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళ పైన ఎంక్వైరీ వేస్తూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు